JanaSena Party కి ఆ పార్టీ ఎమ్మెల్యేలే తల నొప్పిగా తయారయ్యారు. ఆ పార్టీ ఎమ్మెల్యేల తీరుతో జనసేన అధిష్టానం తలలు పట్టుకోవాల్సి వస్తుంది. ఇంతకీ ఏం జరుగుతుంది? ఎందుకని ఎమ్మెల్యేలు ఆ రీతిని సాగుతున్నారు? పదే పదే పలువురు వరుసగా వివాదాల్లో ఇరుక్కోవడానికి కారణం ఏంటి? ఇది ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. జనసేన పార్టీలో అసలు ప్రజాస్వామ్యమే లేదు అంటూ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేసినటువంటి కామెంట్స్ కలకలం ఇంకా చల్లారలేదు. తాజాగా పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ కూటమి ప్రభుత్వంలో రైతులకు ఏమాత్రం మేలు జరగట్లేదు అంటూ ఆరోపించారు. రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులందరికీ దక్కితే కూటమి పాలనలో అన్నదాత సుఖీభవ నిధులు అరకొరగానే అందాయి అంటూ చెప్పుకొచ్చారు. ఒక గ్రామంలో అయితే ఆరు వందల మంది రైతులకి పూర్తిగా పరిహారమే అందలేదు, అన్నదాత సుఖీభవ నిధులు జమ కాలేదు అంటూ ఆయన వాపోయారు. ఈ విషయాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తాను అంటూ ఆయన చెప్పుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో కూటమి ప్రభుత్వంలో రైతులకు న్యాయం జరగట్లేదు అనే మాట JanaSena Party ఎమ్మెల్యే నుంచే రావడంతో ఆ పార్టీ అధిష్టానం కంగు తినాల్సి వచ్చింది. ఈ వ్యవహారం సద్దుమణుగుతుందనేలోగా తాజాగా భీమవరం డిఎస్పీ మీద ఆ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్కి కౌంటర్గా రఘురామకృష్ణరాజు తెర మీదకి వచ్చారు. పవన్ కళ్యాణ్ తీరుని రఘురామకృష్ణరాజు పరోక్షంగా తప్పుపట్టారు. ఆ తప్పుపట్టినటువంటి వ్యవహారం స్వయంగా JanaSena Party ఎమ్మెల్యే సమక్షంలోనే జరిగింది. అది కూడా సీనియర్ నేత మాజీ మంత్రి konathala ramakrishna ప్రత్యక్షంగా ఉన్న మీడియా సమావేశంలోనే రఘురామకృష్ణరాజు పవన్ కళ్యాణ్కి కౌంటర్ వేయడం ఇప్పుడు తీవ్రంగా కలకలం రేపుతోంది. konathala ramakrishna వ్యవహార శైలి మీద JanaSena Party శ్రేణులు తీవ్రంగా ఆగ్రహిస్తున్నారు. పార్టీ అధినేత వైఖరికి భిన్నంగా డిప్యూటీ స్పీకర్ సాగుతున్నటువంటి తరుణంలో కనీసం ఖండించాల్సిన konathala ramakrishna ఎందుకు మౌనంగా ఉన్నారు అంటూ చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. అయితే నిజానికి నిమ్మక జయకృష్ణ అయినా konathala ramakrishna అయినా వీళ్ళెవరైనా గతంలో Telugudesam పార్టీ తరపున టికెట్ కోసం ప్రయత్నం చేసినటువంటి నేతలు. Telugudesam పార్టీలో జయకృష్ణ లాంటి వాళ్ళు క్రియాశీలకంగా కూడా పనిచేశారు. TDP టికెట్ రాకపోవడంతో చివరి నిమిషంలో JanaSena Party కండువా కప్పుకుని కూటమి తరపున గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మాత్రమే. అంటే సాంకేతికంగా JanaSena Party ఎమ్మెల్యేలు అయినప్పటికీ మానసికంగా వాళ్ళంతా TDP కి సన్నిహితులే. TDP బీ టీం అన్నట్టుగానే వాళ్ళంతా JanaSena Party కండువాలు కప్పుకుని సాగుతున్న విషయం చాలామంది జనసేన కార్యకర్తలకి మింగుడు పడకపోవచ్చు. కానీ అది వాస్తవం, అంగీకరించాల్సినటువంటి సత్యం. కాబట్టే నిమ్మక జయకృష్ణ అయినా లేకుంటే konathala ramakrishna అయినా రేపు మరొక ఎమ్మెల్యే అయినా వీళ్ళెవరైనా ఇతర పార్టీల్లో టికెట్ రాక జనసేన కండువా కప్పుకుని ఆ పార్టీ తరపున TDP బలంతో గెలిచారే తప్ప JanaSena Party సొంత బలంతో JanaSena Party తరపున గెలిచిన నేతలు కాదు అన్నది గుర్తించాల్సినటువంటి విషయం. పైగా వాళ్ళేమి జనసేనలో ఆవిర్భవించిన నేతలు కాదు, జనసేనతోనే వాళ్ళ ప్రస్థానం ముగిసిపోతుందన్న ధీమా కూడా లేదు. కాబట్టి వాళ్ళంతా JanaSena Party అధిష్టానానికి, JanaSena Party లక్ష్యానికి తగ్గట్టుగా సాగడం లేదని జనసేన శ్రేణులు గొంతు చించుకున్న పెద్దగా ఫలితం ఉండకపోవచ్చు అనే మాట ఇప్పుడు వినిపిస్తోంది. దీంతో ఇప్పుడు JanaSena Party అధిష్టానం ప్రతిష్టకే ఇదొక సవాల్గా మారుతోంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు చేసినటువంటి కామెంట్స్తో పవన్ కళ్యాణ్ చాలా కంగుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. ఒక డిఎస్పి భీమవరంలో పనిచేస్తున్నటువంటి జయసూర్య గతం నుంచి ఆయన మీద అనేక అభియోగాలు, పలుమార్లు ఆయన మీద ఆరోపణలు ఉన్న చరిత్ర ఉంది. అలాంటి అధికారి మీద పవన్ కళ్యాణ్ కామెంట్ చేస్తే అది అవన్నీ తప్పు అన్నట్టుగా, అసలు జయసూర్య గుడ్ ఆఫీసర్ అన్నట్టుగా నేరుగా రఘురామకృష్ణరాజు సర్టిఫికేట్స్ ఇచ్చినటువంటి వైనం ఎవ్వరికీ మింగుడు పడినటువంటి విషయంగా మారింది. అదే ఇప్పుడు JanaSena Party శ్రేణుల ఆగ్రహానికి కారణమవుతోంది. నేరుగా రఘురామకృష్ణరాజు మీద దండెత్తితే అది కూటమిలో విభేదాలకి సాక్ష్యంగా మారుతుందనేటువంటి కలవరంతో చాలామంది ఇప్పుడు konathala ramakrishna మీదే వాగ్బాణాలు విసిరి పెడుతున్నారు. konathala ramakrishna తీరునే తప్పుపట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కొణతాల పక్కనే కూర్చుని రఘురామకృష్ణరాజు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కామెంట్ చేస్తుంటే ఎందుకు ఖండించలేదు అన్నట్టుగా నిందించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా ఏవైనా ఈ ఉదంతాలు వరుసగా సాగుతున్నటువంటి పరిణామాలు JanaSena Party కార్యకర్తలకు మాత్రం ఎక్కడా రుచించే అవకాశం లేదు. ఆ పార్టీ అధిష్టానానికి సమస్యల మీద సమస్యలు పేరుకుపోతున్న విషయం సుస్పష్టం చేస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఏ రీతిన సాగుతారు, ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తారు? ముఖ్యంగా భీమవరం డిఎస్పీ వ్యవహారంలో నేరుగా పవన్ కళ్యాణ్ వేలు పెట్టేసినటువంటి తరుణంలో ఇప్పుడు ఆయన ప్రతిష్టకు ఈ ఉదంతం సవాలుగా మారినటువంటి నేపథ్యంలో ఆ డిఎస్పీని అక్కడి నుంచి తొలగిస్తారా, లేకుంటే రఘురామకృష్ణరాజు చెప్పినట్టుగా గుడ్ ఆఫీసర్ కాబట్టి కొనసాగిస్తారా అన్నది చాలా చాలా కీలకమైనటువంటి విషయంగా మారిపోతోంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు, ఇలాంటి ఎమ్మెల్యేల ధోరణిని ఎలా కట్టడి చేస్తారు, ఎమ్మెల్యేల తీరుతో పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి అసంతృప్తిని, అసహనాన్ని ఎలా చక్కదిద్దుకుంటారు? ఆ పార్టీ భౌతవ్యానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మనం భావించాల్సి ఉంటుంది.